హుజూర్నగర్ మున్సిపల్ నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించిన డీఎస్పీ ఆర్ శ్రీనివాస్ రెడ్డి సిఐ చెరమందుర రాజులతో కలిసి నామినేషన్ హాలును, హెల్ప్ డెస్కులను పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ నామినేషన్లు ప్రశాంతంగా డిలీట్ చేసుకోమని, నామినేషన్ వేసుకోవాలని క్యాండిడేట్లను కోరిన డీఎస్పీ ఎలక్షన్ కమిషన్ సూచించిన విధంగా నామినేషన్ వేసుకునే అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలు ఎటువంటి తప్పులు లేకుండా చూసుకోవాలన్నారు. శాంతి భద్రతా విషయంలో అభ్యర్థులు నామినేషన్ ప్రక్రియ సజావుగా సాగేందుకు సహకరించాలని కోరారు.
ఉంటేనేమో ఎంత ఉంటే అంత వేయండి, లేకపోతే లేదు అని రాయండి. వర్తించదు, లేదు ఏదైతే అది. కానీ ఒక్క డబ్బా కూడా ఇక్కడ.
ఆ, అలాగే ఓకే సార్. వార్డు నెంబర్తో పాటుగా.
ఇప్పుడు ఒక క్యాండిడేట్ నెంబర్ ఇద్దరా ఇద్దరా? ఆ క్యాండిడేట్ ఏ వార్డ్ అయినా పర్లేదు, క్యాండిడేట్ ఏ వార్డ్ అయినా పర్లేదు, కానీ ఆయన బలపరిచిన వారు మాత్రం compulsory ఆ ward ఉండాలా?
అదే ward, same ward same ward sir. ఈయన ఏ ఏ వార్డు నుంచి చేస్తే క్యాండిడేట్ బలపరిచే వారు కూడా అదే వార్డు.
రేపు హెవీ ఉంటుందమ్మా కొద్దిగా, అంటే మరి మీకు ఎవరో ఇన్ఛార్జ్ లోపల మాట్లాడతారు. కోదాడ సబ్ డివిజన్ పరిధిలో మాకు మూడు మున్సిపాలిటీల్లో ఎలక్షన్స్ అనేది ఉన్నది. కోదాడ మరియు హుజూర్ నగర్ అండ్ నేరేడుచర్ల. కోదాడలో ముప్పై ఐదు వార్డులలో, అదేవిధంగా హుజూర్ నగర్లో ఇరవై ఎనిమిది వార్డులు, నేరేడుచర్లలో పదిహేను వార్డులు. ఈ యొక్క three days election nomination process ఉన్నది కాబట్టి ఈరోజు మంచి రోజు అని చెప్పి ఎక్కువ నామినేషన్లు ఉంటాయని చెప్పి ప్రతి నామినేషన్ సెంటర్ కూడా మేము విజిట్ చేసి ఆర్ఓ వారితో కోఆర్డినేషన్స్ తోటి మా లోకల్ ఇన్స్పెక్టర్ చలమంద రాజు గారు మరియు ఎస్ఐ మోహన్తో బందోబస్తు ఎట్లా ఉందనేది పరిశీలన ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, ప్రశాంతంగా ఉంది. రేపు కొద్దిగా ఎక్కువ నామినేషన్స్ ఉంటాయని చెప్పి దానికి సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లను కూడా డిస్కస్ చేసి చేయడం జరిగింది. Thank you.
Okay sir.
ఈ మున్సిపల్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నామినేషన్ల ప్రక్రియ అనేది నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం అయింది. రేపటితో ఈ నామినేషన్ ప్రక్రియ అనేది ముగుస్తుంది. ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ నామినేషన్ ప్రక్రియ ఉంది. హుజూర్నగర్ మున్సిపాలిటీలో మనకి మొత్తం ఇరవై ఎనిమిది వార్డులు అనేది ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది వార్డులలో కూడా నామినేషన్ ప్రక్రియ నిన్నటి నుంచి ప్రారంభమైంది. ఇప్పటి వరకు మాత్రం చాలా మందకొడిగానే జరుగుతుంది ఈ యొక్క నామినేషన్ అనేది. ఈరోజు కొద్దిగా మంచి రోజు, మరి రేపు ఫైనల్ డే కాబట్టి మ్యాక్సిమం ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు నుంచి ఎక్కువ నామినేషన్లు ఉంటాయని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇరవై ఎనిమిది వార్డులు ఉన్నాయి కాబట్టి దగ్గర దగ్గర నూట యాభై నుంచి నూట అరవై ఒక నామినేషన్లు కూడా రావచ్చు అని చెప్పి మేము అనుకుంటున్నాము. దానికి సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది. క్యాండిడేట్లకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే రేపు ఐదు గంటల లోపల కూడా ఎవరైతే కాంపౌండ్ వాళ్ళ లోపల ఉంటారో వాళ్ళందరికీ కూడా టోకెన్ నెంబర్స్ ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా నామినేషన్ వేయడానికి అలో చేస్తాం. ఎవరు అయినా కూడా ఐదు గంటల లోపలే మాత్రమే లోపలికి కాంపౌండ్ వాళ్ళ లోపల, మున్సిపల్ ఆఫీస్ కాంపౌండ్ వాళ్ళ లోపల ఉండాలి. వాళ్ళకి టోకెన్ సిస్టమ్ ఇచ్చి వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. క్యాండిడేట్స్ కూడా ఏదైనా ర్యాలీ కానీ ఏదైనా నామినేషన్ వేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు ప్రాపర్ పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే వాళ్ళకి ఎలక్షన్ వయలేషన్స్ కింద కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా మాకు ప్రజ ప్రజలకి మరియు పబ్లిక్కి మరియు మాకు పోలీసు వారికి కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you sir.
మనకి
Camera చూడండి.
Start sir.
క్వశ్చన్స్.
హుజూర్నగర్ మున్సిపాలిటీ కేంద్రంలో మనకు ఇరవై ఎనిమిది వార్డులు ఉన్నాయి. వాటికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ నిన్న నుంచి స్టార్ట్ కావడం జరిగింది. రేపటితో నామినేషన్ ప్రక్రియ ముగుస్తుంది. టెన్ థర్టీ నుంచి ఫైవ్ వరకు మనం ఇక్కడ హెల్ప్ డెస్క్ కానీ ఇవన్నీ ప్రాపర్గా ఏర్పాటు చేశాము. మనకి ఇప్పటివరకు హండ్రెడ్ వరకు నామినేషన్లు తీ అక్కడ హెల్ప్ డెస్క్ నుంచి తీసుకెళ్లారు. అవి ఈరోజు మధ్యాహ్నం కానీ ఇక్కడ సబ్మిట్ చేస్తుండొచ్చు వాళ్ళు. ఫర్దర్గా ఏదైనా ఉన్నా వాళ్ళు డౌట్స్ కానీ ఏదైనా ఉన్నా కానీ మనకి హెల్ప్ డెస్క్ కానీ అందుబాటు మాస్టర్ ట్రైనర్ కానీ ఆర్ఓస్ కానీ అందుబాటులో ఉన్నారు. వారికి ఏ ఏ సందేహాలు ఉన్నా అవన్నీ చూసుకొని నామినేట్ నామినేషన్ పత్రాలు ప్రాపర్గా నింపి అన్నీ ఒకసారి సరి సరిచూసుకోవాలని వాటికి సంబంధించిన కూడా మనం హెల్ప్ డెస్క్ ద్వారా వారికి తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేవు. అందరూ ప్రీపేర్ ఎలక్షన్కి నామినేషన్ ప్రక్రియకు హాజరు.
ఇప్పటివరకు ఏమన్నా నామినేషన్లు ఎన్ని పడినాయి సార్?
మనకి ఇప్పటి వరకు ఒక సెవెన్ వరకు నామినేషన్ పడ్డాయి సార్.
ఇప్పటివరకు.